జగన్ పై మరోసారి సంచలన ఆరోపణలు చేసిన చంద్రబాబు టీడీపీ అధికారంలోకి రాగానే పెన్షన్ మూడు వేలు ఇస్తామని వాలంటరీ వ్యవస్థ అదే విధంగా కొనసాగుతుందని సాగుతుందని అన్నారు పలువులు వృద్ధులకు ఈ పరిశోధనకి పరిశోధిస్తే సబ్బుగా ఉండేది అట్లా కాకుండా టోటల్గా ఇష్యూని మెర్సప్ చేసి వివిధ స్వార్థ ప్రయోజనాల కోసం పదమూడు వేల కోట్ రూపాయలు డెవైట్ చేసి మొదటి తారీఖున ఖజానా ఖాళీ చేసి మొదటి తారీఖు ఇవ్వకుండా ఇరవై ఏడో తారీఖున ఒక సర్కులర్ ఇష్యూ చేసి మూడో తారీఖు ఇస్తామని అందరికి ఆదేశాలు ఇచ్చి ఏదైతే ఎన్నికల కమిషన్ ఒక ఆదేశాలు ఇచ్చింది వాలంటీర్ సిస్టమ్ని ఇన్వాల్వ్ చేయొద్దని ఎప్పుడైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీసే ఇన్వాల్వ్ అవుతారు తప్ప ఇలాంటి వాలంటీర్స్ అందరూ కూడా గవర్నమెంట్ వర్క్లో ఇన్వాల్వ్ కాదు ఆ విషయమే ఎలక్షన్ కమిషన్ చెప్పింది కానీ ఎలక్షన్ కమిషన్ ఎక్కడ కూడా డోర్ డెలివరీ ఇవ్వద్దు అని చెప్పలేదు ఇక్కడ జరిగింది మీరు ఒకసారి చూస్తే చాలా దుర్మార్గంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆ ఒకటి వీళ్ళు చేసిన పని ఒకటి ఎలక్షన్ కమిషన్ చెప్పింది

ట్రాన్స్ఫర్ ప్రిఫరబులి ఆర్ త్రూ రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాట్ ఇట్ మీన్స్ మీరు ఇవ్వద్ని ఎక్కడ చెప్పలేదు ఇంటికి పోయి ఇవ్వద్ని ఎక్కడ చెప్పలేదు మీకేం చెప్పారు వీళ్ళు ఎలక్షన్ డ్యూటీలో ఉండడానికి వీళ్ళు లేదని చెప్పారు వాళ్ళ డివైసెస్ కూడా వాడడానికి వీళ్ళు లేదని డిపాజిట్ చేయమన్నారు అలాంటిది మీరు వాళ్ళని మొట్టమొదటి నుంచి కూడా మీ ఎన్నికల కోసం ఉపయోగించాలని అన్నారు ఈరోజు ఎవరైనా మీటింగులుగా రాకపోతేనే వాళ్ళు ఉపయోగించి బెనిఫిట్స్ కట్ చేసే పరిస్థితికి వచ్చారు బెదిరించే పరిస్థితికి వచ్చారు వీళ్ళు మా సైన్యాన్ని వేది చెప్పే పరిస్థితి వచ్చారు నిన్న కూడా ముఖ్యమంత్రి మొదటి సంతకం వాలంటీర్లు ఎవరైతే రాజీనామాలు చేస్తున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి మొదటి సంతకం పెడతారని సిగ్గు లేకుండా చెప్పాడు మేమేమి మీరు వాలంటీర్స్ని న్యూట్రల్గా ఉండండి మీరు ప్రభుత్వ దళాన్ని ఆందోళన ఇస్తున్నారు మీ వ్యవస్థకు మేము వ్యతిరేకం కాదు అయితే మీరు తటస్థంగా ఉన్నంత వరకు మేము మీతో సహకరిస్తాం వ్యవస్థ కొనసాగిస్తాం మీకు అవసరమైతే మీ క్యారియర్ కూడా బాగా చదువుకుని ఉన్నారు మీలో మీకు ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చేట్టుగా మీ క్యారియర్కి ఏం చేయాలో చేసే బాధ్యత మాదిరి నేను పదే పదే చెప్పాను పదే పదే చెప్పిన తర్వాత వాళ్ళు రాజీనామా చేయని వచ్చేది ఎక్కడ న్యాయం ఇది రేపు రాజీనామా చేస్తే వాళ్ళ ఉద్యోగాలు ఎక్కడ చూస్తే ఈ గవర్నమెంట్ రాదు నూటికి వెయ్యి శాతం పోయింది మీరు ఉద్యోగాలు రాజీనామా చేశారు వాళ్ళ ఉద్యోగాలు వేరే కదా వాళ్ళ ఉద్యోగాలకు కూడా మీరు నిశన పెట్టారు కదా అంటే మీ స్వార్థం కోసం ఇంత నిస్సిద్ధుగా యథేచ్ఛగా ఇష్టాను ఇష్టానుసారం ఇంత దుర్మార్గాలు చేయడం ఏంటి రెండోది వాళ్ళ మీద తప్పుడు పనులు చేపిస్తారు